ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చి సక్కంగా నెల కాలేదు. ఎన్డీఏ కూటమి అధికారాన్ని చేపట్టి సక్రమంగా మూడు వారాలు కూడా కాలేదు. అప్పుడే నిరసనలు, ఆందోళనలు, ఇంకా తీవ్రమైన హింస అయితే ఫస్ట్ నుంచి జరుగుతూ ఉంది. అది వేరే విషయం. అది ఇంకా పతాక స్థాయికి రోజు రోజుకు పోతూ ఉంది. పోలీసులు అయితే చోద్యం చేస్తూ ఉన్నారు. మరొక వైపు ఆందోళనలు, నిరసనలు, ర్యాలీలు. ఈరోజు చలో విజయవాడకు పిలుపు. అనంతపురంలో మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని చెప్పి ర్యాలీ చేసిన వాళ్ళని చూసాం. గ్రూప్ త్రీ పోస్టుల కోసం ర్యాలీ చేసిన వాళ్ళని చూసాం. అండ్ ఈ డిఎస్సి నుంచి ట్రైబల్ వెల్ఫేర్ రిక్రూట్మెంట్ అనేది తీసేయాలి, పదిహేను ఏళ్ళ నుంచి మేము అవుట్సోర్సింగ్లో చేస్తున్నాం, మా జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పి కొందరు చంద్రబాబు నాయుడు గారి ఇంటిని చుట్టుముట్టాలి, ఇంటి దగ్గరికి వెళ్ళాలని చెప్పి చేసిన ప్రయత్నాలు మనం చూసాం. తాజాగా ఈరోజు వాలంటీర్లు చలో విజయవాడ పిలుపివ్వడం, అక్కడ section one forty four, section thirty అమల్లో పెట్టడం, ఎక్కడికక్కడ పో పోలీసులు బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లలో ఫుల్ సెక్యూరిటీని పెట్టడం, ఎక్కడికక్కడ వాలంటీర్లకు నోటీసులు జారీ చేయడం, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది, సెక్షన్ థర్టీ అమల్లో ఉంది కాబట్టి మీరు రాకూడదు అని చెప్పి వాలంటీర్లకు చెప్పడం, ఎలాగైనా సరే చలో విజయవాడ విజయవంతం చేస్తామని చెప్పి వాలంటీర్లు చెప్పడం. ఇప్పుడు వీళ్ళ డిమాండ్ ఏంది? వాలంటీర్లకు భద్రత కల్పించండి. వాళ్ళు ఎందుకు ఆ డిమాండ్ చేస్తున్నారు? సచివాలయ ఉద్యోగస్తులతో పింఛన్ అర్పించారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వంలో వాలంటీర్లతో ఏమవసరం ఇంకా అని చెప్పి అంటూ ఉన్నారు. మరి మా భద్రత విషయం ఏంటి? మేము అధికారంలోకి వస్తే ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాము అని చెప్పి మాతో ఓట్లు వేయించుకున్నారు కదా, ఇలా ఓట్లు వేయించుకున్న తర్వాత మోసం చేయకూడదు కదా అన్నది వాళ్ళు చలో విజయవాడకు ఇస్తూ పిలుపిస్తున్న ఉద్దేశం, భద్రత కావాలి అని. అండ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల మీద అయితే ఇప్పటికే కొన్ని కమెంట్ చేసి ఉన్నారు. అంటే తీసేస్తామని ఏం చెప్పలేదు, వాళ్ళకి భద్రత ఇవ్వాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు. మరి ఆయన మాట ఎట్లా ఎంత చెల్లుబాటు అవుతుందో ఈ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో చూడాలి. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా వాలంటీర్లను తీసేస్తాము అని చెప్పి అయితే ఎక్కడ ఒక ప్రకటన అయితే రాలేదు. ఈ ప్రభుత్వంలో కీలకమైన వాళ్ళు అంటున్నారు వాలంటీర్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు అని, వాలంటీర్ల అవసరం ఏముంది అని డైరెక్ట్గా కొందరు కీలకమైన వాళ్ళే వ్యాఖ్యలు చేస్తున్నారు. బహుశా ఈ వ్యాఖ్యల్లో నుంచి వచ్చిన ఆందోళన కావచ్చు, సోషల్ మీడియాలో కూడా కొందరు వాలంటీర్లకు వ్యతిరేకంగా పెడుతున్న పోస్టులు చేస్తున్న చర్చ కావచ్చు. కారణం ఏమైతేనే సరిగ్గా నెల కూడా తిరగకముందే ఫలితాలు వచ్చి పాలన చేపట్టి మూడు వారాలు కూడా తిరగకముందే అప్పుడే రోడ్లు ఎక్కడాలు, చలో విజయవాడలు, నిరసనలు, ముఖ్యమంత్రి ఇంటి ముట్టడికి భారీ ర్యాలీలు, రకరకాలు రకరకాలన్నీ కూడా ఈ మూడు వారాల టైంలోనే మనం చూస్తూ ఉన్నాం.